Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. జయప్రదం చేయండి. జూలై ఏడున ఈదుమూడిలో జరిగే మాదిగల జనజాతర సభను. సామాజిక నమస్కారాలు. నా పేరు బ్రహ్మయ్య మాదిగ, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు. ఎంఆర్పిఎస్ ఉద్యమ పురిటిగడ్డైన ఈదుమూడిలో జరగనున్న మాదిగల జనజాతరను వేలాది మందిగా మాదిగలు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏర్పడి జూలై ఏడుకు ముప్పై వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఏర్పడిన ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాలని ప్రారంభమై సమాజంలో ఉండబడిన అన్ని పీడిత వర్గాలకు అండగా నిలబడే ఉద్యమముగా మారిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఎంఆర్పిఎస్ తన లక్ష్యమైనటువంటి ఎస్సీ వర్గీకరణను తొంభై నాలుగులో ప్రారంభమైతే తొంభై తొమ్మిదికే సాధించుకున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు కావడం, మాదిగా మాదిగ కులాలకు చెందినటువంటి మా బిడ్డలకు విద్యా ఉద్యోగ రంగాలలో అవకాశాలు అందిపుచ్చుకుంటున్న తరుణంలో మా సోదర సామాజిక వర్గం సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి అధికరణ ప్రకారం ఎస్సీలో కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని తీర్పునివ్వడంతో మే తినే కూడు నోటికాడ నుంచి లాగేసినట్టుగా అయిపోయిన విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరొకసారి ఎంఆర్పిఎస్ ఉద్యమ పోరాట బంధాన్ని గమనిస్తే ఎస్సీ రిజర్వేషన్లకు వర్గీకరణకు పార్లమెంటులో చట్టబద్ధత కల్పించాలని సుప్రీంకోర్టు చెప్పిన తరుణం నుంచి సుప్రీంకోర్టులో చట్టం పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని చెబుతూ ఇరవై ఏళ్లుగా ఎంఆర్పీఎస్ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకుడిగా ఉండబడినటువంటి అతను మాదిగలను మభ్యపెట్టి మోసం చేసుకుంటూ తన వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకుంటూ వర్గీకరణ అంశాన్ని పార్లమెంటులో ఇరవై సంవత్సరాల్లో చట్టబద్ధతకు సాధ్యం కాకపోయింది కాక నేడు వంద రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ పదేళ్లు గడిచినా వర్గీకరణ అంశాన్ని పార్లమెంటులో చట్టం కల్పించకుండా సుప్రీంకోర్టుకు తోసేసే కుట్రకు తెరదీస్తే ఆ కుట్రకు భాగస్వామిగా మారి ముప్పై ఏళ్ల తర్వాత మరలా ఎంఆర్పీఎస్ ఉద్యమం ఎస్సీ వర్గీకరణ కోసం మరలా పోరాటం చేయాల్సినటువంటి దుస్థితికి ఈరోజు ఏర్పడిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ముప్పై ఏళ్లుగా ఎంఆర్పీఎస్ ఉద్యమ చరిత్రలో ఈ సుదీర్ఘ పోరాటంలో మాదిగలంగా మేమేం సాధించుకున్నామో, ఏం కోల్పోయామో, ఎన్ని ఆటుపోట్లు తిన్నామో, ఎన్ని బలిదానాలు జరిగాయో, ఇప్పుడు ఎక్కడున్నామో అని చెప్పని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కూడా ఈరోజు ఎంఆర్పీఎస్ ఉద్యమానికి వచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ముప్పై ఏళ్ల మా పోరాటంలో లక్ష్యాన్ని చేరకపోయింది కాక ఈరోజు ఈ సామాజిక ఉద్యమం కనబడుతున్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగలు ముప్పై ఏళ్ల తర్వాత అంబేద్కర్ వాదుల మనువాదుల అని తేల్చుకోవాల్సిన దుస్థితికి మేము నెట్టివేయబడ్డాం. కనుక ముప్పై ఏళ్ల పోరాటాన్ని ఒక్కసారి విశ్లేషించుకుంటూ, ముప్పై ఏళ్ల పోరాటాన్ని ఒక్కసారి ప్రక్షాళన చేసుకుంటూ ఒక నూతన ప్రజాస్వామిక ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉందని చెప్పని గమనించిన మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏ గడ్డ మీద అయితే పుట్టిందో, ఏ గడ్డ మీద అయితే ఏర్పాటు కాబడిందో అదే గడ్డ మీద ఎంఆర్పీఎస్ ఉద్యమంలో ఇప్పటి వరకు జరిగినటువంటి పోరాటాలను, ఇప్పటి వరకు జరిగినటువంటి ఆత్మ బలిదానాలను, ఇప్పటి వరకు జరిగినటువంటి గాయాలను కూడా ఒక్కసారి స్మరించుకుంటూ ఆ గాయాలకి కొత్త కట్లు కట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఒక నూతన ఉద్యమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. దానిలో భాగమే ఈ రోజు మాదిగలు మనువాదులు కాదు, అంబేద్కర్ వాదులు, బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకోబడినటువంటి ఏదైతే ఉందో ఆ అంబేద్కర్ వాదానికి కట్టుబడి ఉంటారు, మనువాదానికి కట్టుబడి ఉండరు అని చెప్పని చెప్పని ఈ సమాజానికి చాటి చెప్పడం కోసం ఒక మనువాద కౌగిలికి మాదిగలను చేర్చాలని, విష కౌగిలికి మాదిగలను చేర్చాలని, మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా మార్చి మా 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 గొంతు నొక్కాలని చూస్తున్నటువంటి మనువాదులకి తిప్పికొడుతూ మాదిగలంటే మనువాద మానవతావాదులని, మాదిగలంటే అంబేద్కర్ వాదులని చాటి చెప్పడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉండబడినటువంటి నా మాదిగ ఉపకులాల ప్రజలతో పాటు ప్రజాస్వామికవాదులు, మానవతావాదులందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం.